కొలెస్ట్రాల్ తో ఇబ్బంది పడుతున్నారా? డయాబెటిస్ రివర్స్ చేసుకోవాలా? డైట్ తో పరిష్కారం. Contact functional nutrition Vinisha Reddy.
నమస్కారం, నేను doctor శ్రీనివాస్ చెలిమిల, సంస్కృతి కేరళ ఆయుర్వేద క్లినిక్ నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మనం డిస్కస్ చేసే టాపిక్ వచ్చేసి అర్షమూలలు, దాన్ని పైల్స్ అంటాము, హెమరాయిడ్స్ అని కూడా అంటాము. ఈ పైల్స్ అనేది అసలు ఎవరికి వస్తుంది, దాన్ని గుర్తించడం ఎలా, దాని చికిత్స ఏంటి, వీలైతే రాకుండా వచ్చినా మళ్ళీ రాకుండా ఎలా అనే దాని గురించి తెలుసుకుందాం. పైల్స్ అనేది మీరు చూసుకుంటే ఇది ఏంటంటే మనము మోషన్ దగ్గర వెళ్ళే మోషన్ పాస్ చేస్తున్నప్పుడు నొప్పిగా ఉండి కొన్ని సందర్భాల్లో రక్తంతో మోషన్ రావటము, అక్కడ మనం మోషన్ వెళ్ళే ప్రాంతంలో రెక్టమ్ రీజన్లో, యానస్ రీజన్లో చిన్న బొడిపల్లాగా గడ్డల్లాగా ఉండడాన్ని పైల్స్ అంటాం లిటిల్గా. బట్ యాజ్ ఏ ఎప్పుడైతే దీన్ని అండ్ ఇక్కడ ఇంకోటి కూడా చెప్పాలి అంటే జనరల్గా ఎక్కువ ఎప్పుడైనా పేషెంట్స్ మోషన్ దగ్గర పెయిన్ అని రాగానే ఏదైనా తగలగానే దాన్ని పైల్స్ అనే అనుకుంటారు. బట్ నిజంగా చెప్పాలంటే ఇది పైల్స్ ఉండొచ్చు, ఫిస్టులా ఉండొచ్చు, ఫిషర్ ఉండొచ్చు. అంటే అనేసి దాని గురించి మనం కరెక్ట్గా డయాగ్నోస్ చేయకుండా మనము ఇది ఒక నిర్ధారణకు రాలేము. దానికి జనరల్గా అంటే మనం తెలుసుకోవాలి ఏంటి పైల్స్ ఏంటి, ఫిస్టులా ఏంటి, ఫిషర్ ఏంటి అనేది. అంటే నేను ఇంతకుముందు చెప్పిన పైల్స్ అనేది ఏంటంటే యానల్ రీజన్లో చిన్నగా బొడిపల్లాగా వచ్చి మనం మోషన్ వెళ్ళి వాష్ చేసుకున్నప్పుడు తగులుతుంటాయి. ఒకటికి అంతకు మించి రెండు మూడు చాలా ఎక్కువ కూడా ఉంటాయి. అయితే ఇవి లోపల కూడా ఉంటాయి, పేగుల్లో కూడా ఉంటాయి. వాటినే ఇంటర్నల్ పైల్స్ అంటాము, బయటికి కనబడేవాటిని ఎక్స్టర్నల్ పైల్స్ అంటాము. అలానే ఈ పైల్స్లో బ్లీడింగ్ పైల్స్, కొన్ని మోషన్తో పాటు బ్లీడ్ అయ్యి రప్చర్ అయ్యి వచ్చే వాటిని బ్లీడింగ్ పైల్స్ అంటాము. కొన్ని బ్లీడ్ అవ్వవు కాబట్టి నార్మల్ హార్డ్గా ఉంటాయి, అవి నాన్ బ్లీడింగ్ పైల్స్ అంటాము. అలానే ఇవి పొజిషన్ వైజ్ కూడా క్లాక్ వైజ్గా కూడా ఉంటాయి. Seven o'clock nine o'clock పొజిషన్స్లో కూడా ఈ పైల్స్ ఉంటాయి. అలానే కొన్నిసార్లు పస్ కూడా ఉంటుంది, కొన్నిసార్లు పెయిన్ కూడా ఉంటుంది. అయితే ఫిస్టులా అనేది ఏంటి అంటే చిన్నగా ఓపెనింగ్ అంటాము దానికి. ఫిస్టులా అనేది మనకి చిన్న రంధ్రం ఏర్పడి యానల్ రీజన్లో రంధ్రం ఏర్పడి అది పేగుల వరకు కూడా వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. అయితే ఈ ఫిస్టులాని సరైన టైంలో గుర్తించకపోతే ఇది కార్సినోమా అంటే క్యాన్సర్గా కూడా టర్న్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి అది ఎంత చిన్న ప్రాబ్లం అయినా వెంటనే ఆయుర్వేద వైద్యుని కలిసి దాన్ని క్లియర్గా తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. అలానే ఫిషర్ అంటాము, అంటే చిట్లి స్కిన్ చిట్లితే ఎలా ఉంటుందో ఆ ఫిషర్ అనేది కూడా యానల్ రీజన్ దగ్గర చిట్లటం వల్ల అక్కడ నొప్పి లాంటిది, పస్ లాంటిది చూస్తుంటాము. అయితే ఇది ఎవరిలో చూస్తాం ఎక్కువ? ఈ పైల్స్ గురించి మాట్లాడినప్పుడు ఎవరైతే ఎక్కువగా కూర్చొని జాబ్ చేస్తారో, అంటే సిట్టింగ్ జాబ్ ఉంటుంది, లైక్ డ్రైవర్స్ కానివ్వండి, టీచర్స్ కానివ్వండి. అయితే వీళ్ళనే కాకుండా ఆడవాళ్ళల్లో ప్రెగ్నెన్సీ టైంలో కూడా ఈ కామన్గా ఈ పైల్స్ అనేది చూస్తుంటాము. అలానే అధిక బరువు ఉన్న వాళ్ళలో హార్మోనల్ లైక్ థైరాయిడ్ కానీ దానివల్ల బరువు పెరిగిన వాళ్ళలో కూడా పైల్స్ చూస్తుంటాం. ఇవి కాకుండా మెయిన్గా ఇంకోటి ఏంటంటే ఫుడ్.
మనం తీసుకునే ఫుడ్ కూడా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఎవరైతే సరైన టైంకి ఫుడ్ తీసుకోరు, సరైన పోషకాహారాలు ఉన్న ఫుడ్ తీసుకోరు, సరిగ్గా డైజెషన్ అయిన ఫుడ్స్ తీసుకోరో వాళ్ళల్లో ఎవరు మలబద్ధత అంటాం, కాన్స్టిపేషన్ ఎక్కువ ఉంటుంది. ఆ కాన్స్టిపేషన్ ఉన్న వాళ్ళల్లో ఈ పైల్స్ అనేది సర్వసాధారణంగా చూస్తుంటాము. మరి మనం తెలుసుకున్నాం పైల్స్ ఎవరికి వస్తుంది, ఎలా ఎలా గుర్తిస్తాము, అండ్ మరి దీనికి చిట్కా ఏంటి అంటే జనరల్గా పైల్స్ రాకుండా ఉండాలి అంటే మనం తీసుకునే ఫుడ్ మన బాడీ ఈజీగా డైజెస్ట్ చేసుకొని మోషన్గా పాస్ చేస్తే మనకి ఈ ఇబ్బందులు ఉండవు. ఏవైతే గ్యాస్ట్రిక్ సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉండ లేకుండా చూసుకుంటామో పైల్స్ కూడా ఉండదు. అంటే దానికి ఏం చేయాలి, మన ఫుడ్లో చాలా హై ఫైబర్ ఉండాలి. అంటే మనం తీసుకునే ఫుడ్లో ఫైబర్ వల్ల ఏమవుతుంది, bulk of faecal matter stools form అయ్యి ఫ్లష్ అవుట్ చేయడానికి హెల్ప్ అవుతుంది. కాబట్టి మనం తీసుకునే డైట్లో ఫ్రూట్స్ ఉండేటట్టు యాడ్ చేసుకోవాలి. ఎస్పెషల్లీ జామకాయ కానివ్వండి, అరటిపండు కానివ్వండి, దానిమ్మ, ప్రూన్స్, ఇలాంటి ఫ్రూట్స్ మన డైట్లో ఉండేటట్టు చూసుకోవాలి. అలానే ఆకుకూరలు, అన్ని రకాల ఆకుకూరలు వీలైతే డైట్లో మనము వారంలో మనకు రెండు మూడు రోజులు మన డైట్లో మిల్లెట్స్, ఎందుకంటే ఇవి హై ఫైబరు ఎనర్జీ ఉంటాయి కాబట్టి మిల్లెట్స్ యాడ్ చేసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. అలానే ఎక్కువ టైం తీసుకునే డైజెషన్ టైం తీసుకునే foods like high protein diets అంటాము. నాన్ వెజ్ నాన్ వెజ్ ఉండాలి, కానీ ఎక్కువ అయినప్పుడు బాడీకి హీట్ జనరేట్ చేసి అది ఎక్కువ టైం తీసుకుంటుంది డైజెషన్. కాబట్టి నాన్ వెజ్ ఐటమ్స్, అలానే పుల్లటివి కానివ్వండి, పచ్చళ్ళు లాంటివి, ఎక్కువ కార్బోహైడ్రేట్స్ ఉన్నవి, స్టార్చ్ ఉన్నవి, లేక ఆలుగడ్డలు ఇలాంటివి లేట్ నైట్స్ తినటము, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఎంత లేట్గా తింటే మన బాడీ అంత అబ్జార్ప్షన్ తగ్గించుకుంటుంది కాబట్టి ఎంత ఎర్లీగా తింటే అంత అబ్జార్ప్షన్ పెరుగుతుంది. కాబట్టి ఎర్లీగా సెవెన్ సెవెన్ థర్టీ లోపల డిన్నర్ ఫినిష్ చేయటము, ముఖ్యంగా బాడీని హైడ్రేట్గా ఉంచుకోవటము, దాన్నే వాటర్ ఇంటేక్ అనేది three to three point five litres of water టోటల్గా మన డేట్లో చూసుకుంటే three points three to three point of litres liquid ఉండేటట్టు చూసుకోవడం చేయాలి. సరే, ఇవన్నీ ఉన్నా కానీ ఇప్పుడు పైల్స్ ఉన్న వాటిని ఎలా doctor గారు తగ్గించుకోవడము అంటే, ఫస్ట్ థింగ్, ఒకవేళ మీకు పైల్స్ పెయిన్ఫుల్గా ఉంటే పెయిన్ కిల్లర్స్ కన్నా సింపుల్ ఇంట్లో దొరి చిట్కా ఏంటంటే మనం ఇంట్లో చేసుకునే స్లిజ్ బాత్ అంటాం. ఒక టబ్ ఆఫ్ వాటర్లో కొంచెం గోరువెచ్చని నీళ్ళలో త్రిఫలా చూర్ణం మార్కెట్లో మనకి ఈజీగా దొరుకుతుంది. కరక్కాయ, ఉసిరికాయ, తానికాయ సమపాలల్లో చూర్ణంలాగా చేసి అది వేసి కూర్చోవటం వల్ల ఇన్స్టాంట్గా అక్కడ కండరాలు ఏవైతే యానల్ రీజన్లో ఉండే స్టిఫ్ అయిన కండరాలు రిలీజ్ అవ్వటం వల్ల పెయిన్ అనేది రిలీజ్ అవుతుంది. అలానే ఈ పైల్ మాస్ని, ఆ స్కిన్ ట్యాగ్స్ని నార్మల్ చేసుకుంటూ పైల్ రాకుండా ఉండడానికి ఆయుర్వేదంలో చాలా చిక్కటి చక్కటి ఔషధాలు కొంచెం ఓపికగా వాడగలిగితే తప్పకుండా తగ్గుతాయి. అవే చిరువిల్వాది కషాయనం అని కానివ్వండి, కంకాయన వటి అని కానివ్వండి, అర్షోగ్న వటి, అభయారిష్ట అని మీ తత్వాన్ని బట్టి ఒక ఆయుర్వేద వైద్యుడిగా మీకు ఏది సూట్ అవుతుందని సజెస్ట్ చేస్తాము. అలానే కొన్ని సందర్భాల్లో నేను చెప్పినట్టు కారణం ఈ డ్రైనెస్, బాడీలో పేగుల్లో పేరుకుపోయిన డ్రైనెస్, మ్యూకస్ తగ్గిపోవటం వల్ల ఉన్నప్పుడు బస్తీ అంటాం. అంటే కొన్ని స్పెసిఫిక్ ఆయిల్స్ని యానల్ రీజన్ ద్వారా లోపలికి పంపించడం వల్ల ఘృతపానం అంటే అంటే ఘృతాలు తాగించటము, లోపల నెయ్యి లాంటిది మనకి మెడికేట్ నెయ్యిలు ఇవ్వటము, వీటన్నిటి వల్ల ఇంటెస్టైన్స్ అన్నీ కూడా మళ్ళీ ల్యూబ్రికేట్ చేసి ఫ్లష్ అవుట్ చేయటం, అంటే వీరేచన క్రియలాగా చేయటము, ఇవన్నీ ఒక పద్ధతి. అది మీకు ఎంతవరకు సూట్ అవుతుందని ఒక ఆయుర్వేద వైద్యుని మీరు కలిసినప్పుడు చెప్తాము. అయితే చిట్కాగా చూసుకుంటే ఏంటంటే మనకి ఈ అసలు రాకుండా ఉండాలి, వచ్చిన సివియారిటీ తగ్గాలంటే దివ్య ఔషధం అనేది తక్రారిష్టము అంటాం. తక్రారిష్టం అంటే ఏదో పెద్ద వేరే కాదు, మనం ఇంట్లో రోజు చూసుకునే మజ్జిగనే, బాగా చిలికిన మజ్జిగని వడగట్టుకొని రోజుకు రెండు మూడు గ్లాసులు తాగడం వల్ల ఇంటెస్టైన్ పెరిస్టాల్టిక్ మూమెంట్ పెరగటం వల్ల మోషన్ కూడా క్లియర్ అవుతుంది. ఈ పైల్ మాస్ వల్ల వచ్చే స్టిఫ్నెస్, పెయిన్ కూడా తగ్గుతుంది. అలానే మన ఈ మలబద్ధత కూడా లేకుండా నేను ఇంతకుముందు చెప్పిన ఫ్రూట్స్ కానీ డైట్ అనేది లిక్విడ్స్ ఇవన్నీ సమపాలలో తీసుకుంటే మనం దీన్ని అక్కడే కట్టడి చేయగలుగుతాం. ఒకవేళ సివియారిటీ ఉండి నిజంగానే సర్జరీకి వరకు వెళ్ళాలి మందులతో కానప్పుడు క్షారసూత్ర అనేది కూడా అవైల మనం అడ్వైస్ చేస్తాం. కానీ మనకి ఎప్పుడైతే ఎర్లీగా తెలుసుకుంటామో ఇవి మందులు, ఔషధాలు, పత్యాపత్యతని మనం వీటిని కంట్రోల్ చేయగలుగుతాం. ఇంకా వీటి గురించి తెలుసుకోవాలంటే మీరు నా పర్సనల్గా కానీ నా క్లినిక్స్లో వచ్చి కలవచ్చు. నా number seven six five eight nine zero nine five zero one. Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.